ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే మనకి నెల్లూరు జిల్లాకి, రాయలసీమ జిల్లాకి ఈరోజు మరీ ముఖ్యంగా మంచి అవకాశం ఉంది, సమర్థంగా సమగ్రంగా నీళ్లు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఈరోజు శ్రీశైలాన్ని మీరు, నాగార్జున సాగర్ అని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు దానికి సంబంధించి మీరు ఆధీనంలో పెట్టుకోండి అని చెప్పి ఆదేశించిన శ్రీశైలానికి సంబంధించి ఎడమగట్టు కేంద్రం ఏదైతే ఉందో తమ భూభాగంలో ఉందని తెలంగాణ సర్కారు చాలా రోజులుగా దాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంది. ఈ పవర్ ప్రాజెక్టు మా దగ్గర ఉంది కాబట్టి ఆ రోజు వాళ్ళు విభజన జరిగిన తర్వాత మీరు నిర్వహించండి అని చెప్పి చెప్పిన తర్వాత దాన్ని తెలంగాణ ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటుంటే వాటి గురించి ఏ రోజు వాదించడం కానీ, దాని గురించి నిలువరించడం కానీ, దాని గురించి ఎక్కడా కూడా ఫిర్యాదు చేయడం కానీ, దానికి సంబంధించి పోరాటం కానీ ఏమి లేకుండా నీట్గా నాకు ఇది నీకు అది అన్నట్టుగా వాళ్ళ మానాన్ని వాళ్ళు వదిలేసి రైతుల పాటలు మీరు పడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు మాత్రం ఎక్కడ నోరు మెదిపినటువంటి పరిస్థితులు లేవు. కృష్ణా బోర్డు కేటాయింపులు చేయకున్నా, దిగువ నీటికి అవసరాలున్నా తెలంగాణ సర్కార్ ఏకపక్షంగా శ్రీశైలం జలాశయంలో 798 అడుగుల నుంచి నీరు డ్రా చేస్తున్నా ఎక్కడా చంద్రబాబు నాయుడు నోరు మెదిపినటువంటి నేపథ్యం లేదు. శ్రీశైలం నుంచి రోజుకు 2 టీఎంసీలు నీరు తరలించే విధంగా పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల ప్రాజెక్టులను ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారు రోజు ప్రతిపక్షంలో పదే పదే దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయని చెప్పి గొడవ చేసినా ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్రానికి సంబంధించి మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు జిల్లా రైతాంగాన్ని వాళ్ళకి సంబంధించినటువంటి పణంగా పెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ. ఈరోజు వర్షాభావ పరిస్థితుల్లో రాయలసీమకు సంబంధించి రాయలసీమ, నెల్లూరు జిల్లాల్లో కనీసం సాగునీటి మాట దేవుడెరుగు, గుక్కుడు నీటి కోసం తల్లడిల్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో తడారినటువంటి గొంతులు నింపడానికి, వాళ్ళని తడపడానికి, వాటిని హక్కుగా దక్కినటువంటి నీటిని వాడుకోవడానికి ఈరోజు తెలంగాణ తరహాలోనే ఏదైతే తెలంగాణ ఏ విధంగా అయితే పనిచేస్తుందో అదే తరహాలో మనం కూడా శ్రీశైలంలో 800 అడుగుల లెవెల్ నుంచి రోజుకు 3 టీఎంసీలు నీళ్లు డ్రా చేయాలనేటువంటిది రాయలసీమ ఎత్తిపోతల పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు మనం ఒక 3 టీఎంసీలు నీరు డ్రా చేస్తే దానికి సంబంధించినటువంటి దాంట్లో మనకు సమగ్రంగా ఉంటుందని చెప్పి ఒక 3,825 కోట్ల రూపాయలతో దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టును ఫైనలైజ్ చేసి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి 2020లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుమతిస్తే ఈరోజు దానికి సంబంధించి ఈరోజు మనం చాలా సందర్భాల్లో నెల్లూరు జిల్లాలో చూసాం, 1 నుండి తడులు నీళ్లు లేక పంటలు ఎండిపోయాయి మనకి. అదే ఈరోజు మనకి 800 అడుగుల లెవెల్లో మనం నీళ్లు కట్టుకునేటువంటి అవకాశం వెసలుబాటు మనకుంటే అక్కడ నుంచి మనం నీళ్లు డ్రా చేసి తెచ్చుకోగలిగితే సోమశిల ప్రాజెక్టుకు నింపుకోగలిగితే ఒక్క రోజుకు 3 టీఎంసీలు ఒక్క రోజు పనిచేసిందంటే దాదాపుగా మన అవసరాలు తీరిపోతాయి. నెల్లూరు జిల్లా అవసరాలు కానీ సీమ అవసరాలు కానీ పూర్తిగా తీరిపోతాయి. రైతులు ధైర్యంగా ఉంటారు, మనకి నీళ్లు లేవనేటువంటి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గ్రావిటీతో రావాల్సినటువంటి ఇబ్బందుల నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కనుక ప్రారంభమైతే ఏదైనా ఒకటి అరా తడి తడినా, ఏదో పాప రైతులు వర్షం వస్తాయేమని చెప్పి ఆశతో నీళ్లు వేసుకున్నా లక్షల ఎకరాలు ఎండిపోయినటువంటి నేపథ్యం. ఏ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే కరువే.
కాబట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. రాయలసీమ నెల్లూరు జిల్లాలకు సంబంధించి ఈ పథకం వస్తే దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, దానివల్ల మనం ఎక్కడ వెనకబడిపోతామోనని చెప్పి దానికి పర్యావరణానికి ఈ ప్రాజెక్టు వల్ల విఘాతం కలుగుతుంది అని చెప్పిన వాళ్ళు దాని తెలంగాణకు సంబంధించినటువంటి రైతులు, టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు రిట్ పిటిషన్ దాఖలు చేసినా దానికి సంబంధించినటువంటి ఎన్జీటీ పర్యావరణ అనుమతి తీసుకుని ఆ పనులు చేపట్టాలని చెప్పి 2020 అక్టోబర్లో ఆదేశించేటువంటి విధంగా, అంటే అక్కడ తెలుగుదేశం నాయకులు కలుపుతావు, మనకి వ్యతిరేకంగా తెలంగాణలో పోరాడిస్తావు, రాష్ట్ర ప్రయోజనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు అనేటువంటిది. కాబట్టి నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం, రాయలసీమ ప్రజలకి తీరని ద్రోహం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తీరును ఆక్షేపిస్తున్నాం, చంద్రబాబు నాయుడు తీరుని ఖండిస్తున్నాం.